కొంటే మడత మడతడిపోద్ది ప్రపంచంలో ప్రతి ఒక్క ఏదో పని చేసుకుంటున్నాడు మనం తప్ప మా కాంట్రాక్టర్ తో చెప్పి పని ఏదైనా ఇపించరా ఎలాంటి పనులు మీ చేయో డిగ్రీలు బిఏ నేను ఎంఏ ఇలా ఇచ్చాడేంట్రా అయ్యి బాబోయ్ ఇంకా ఏమైందిరా మడతాడిపోయిందిరా రామ్ ప్రసాదు నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పదు ఎందుకంటే అది నిజం కాబట్టి ఏంటి సార్ అది నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు గురుజీ అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటికెందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపోలు అయిపోతుంది నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం ఎండనబడి వెళితే అక్కడ తాళం వేసి ఉంటుంది మరో కఠోరమైన నిజమేమిటంటే నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచెళ్ళిపోతున్నా ఎవరితోనన్నా తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయకురమణ సారీ సార్ ఇదయ్యా రాంప్రసాద్ నువ్వు ఈ నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు తర్వాత అలవాటైపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమోయ్ వెంకటేశ్వరరావు కులాసయనా నీకు శుభవార్త చెబుదామని పిలిపించాను అయ్యేంటి నీకు శుక్ర శుక్రమహాదశ ప్రారంభం అవబోతున్నా అంటే సరిగా సార్ అయిపోయినట్టేనా ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా అందరికీ టోపీలు పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురుజీ అదే విధంగా ఇప్పుడు బిల్ల పని నుంచి బీట్ కానిస్టబుల్ వరకు అందరికి నెత్తి టోపీలు ఉంటాయి అందులో ఏ ఉద్యోగం ఎస్ఐ గారు టోపీ పెట్టుకుంటారు ఇస్తారేంటి గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబీసీడీలు చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తుంది మీరు చాలా ఫేమస్ అయిపోతారు వెంటనే చాలా బాగుంది ఇప్పుడు మమ్మల్ని గురుజీ కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి పట్టుకుంటూ అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాక ఏ అప్పు అపో చేసుకుంటూ తగ్గుతాం అన్నట్టు అప్పటి గుర్తొచ్చింది అప్పు మీద మీ అభిప్రాయం అండి గురుజీ మీకు ఇక్కడ ఏం చేస్తున్నారు ఇంద నుంచి మీకోదు ఇక్కడస్తున్నారు ఎవడన్నా అప్పిస్తాడేంటి కాదురా ఉద్యోగులు ఇస్తారమ్మీ చూసారా చూ చెప్పింది నిజమే మరి శుక్రమహార మొదలైంది ఇంతకీ ఎవరా మహానుభావుడు నమస్తే నమస్తే అయిన చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టు ఉంది పదండి పట్టేద్దాం నమస్కారం సార్ నమస్తే వీలే సార్ ఫ్రెండ్స్ నమస్కారం నమస్తే నేను చెప్పాను కదా గారు ఆహా పేర్లోనే దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీసా ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపించలేదు మీకు వాళ్ళ కామెడీ ఫీల్ లో ఉన్నాడు నేను అడిగేది ఇండియన్ రెస్టారెంటా చైనీస్ రెస్టారెంట్ అని నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసుకొని డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటి అంటే హోటల్ అంటున్నాడు బాబు ఫీల్ అవుతున్నాడు అంత మీ ఇష్టం సార్ ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం అమ్మో చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా చైనీస్ ప్రిఫర్ చేస్తాను బట్ కంటే తక్కువ ఉంటది కదా అరే బండి కూడా ఇదే ఫాలో అవుతాం ఎന്തിకే మీకు స్టీల్ ప్లాంటా షిప్ యార్డా ఏషియాడా షాడా జింకా బంకా బంకా హెచ్పిసిఎల్ హెచ్పిసిఎల్ ఇవన్నీ దేనికి సార్ దేనికి ఏంటి ఉజ్జోగం చేయడానికా మీకు ఇందులో కావాలో చెప్పండి బాబే ఎంట్రీని కన్నర్ రా మై టడ ఏంటయ్యా డిస్కషన్స్ మాకు నీ ఛాన్స్లు ఉంటాయని అనుకోలేదు మీరు సడన్ గా జింకు బంకు అంటే జింక్ అవడానికి కొంచెం టైం పట్టింది అదే అదే జేసీ గారు టోబిల్ పెట్టుకుని ఉద్యోగం అన్నారు వీటిలో టోబిల్ పెట్టుకునే జాబ్లు ఎక్కడ ఉన్నాయండి అన్నింటిలోనే ఉంటాయి వాటిలో కూడా ఉంటాయి వాచ్మెన్ ఉద్యోగం కావాలి ఇంత మీరు అనే జాబ్ లేండి సార్ నేను చెప్పేది టోబుల్ పెట్టుకునే ఉద్యోగం కాదు టైల్ కట్టుకునే ఉద్యోగం అది టైల్ కట్టుకోవటం మాకు రాదు వాళ్ళు కడతారులే ఇంతకీ మీకు జిఎం కావాలన్నా ఏ జిఎం కావాలన్నా అతను పిలుస్తున్నాడు జిఎం అడిగితే ఎలా ఉంటుందంట ఏ జిఎం అంటే వెంటనే కొంచెం పెద్దగా ఉంది ఏజీఎం ఇప్పించండి సార్ అనుకున్నాను నువ్వు ఇది అడుగుతావు జిఎం అంటే జనరల్ మేనేజర్ ఏజీఎం అంటే అసిస్టెంట్ జనరల్ మేనేజర్ మాకు జిఎంఏ కావాలి అది సరే కానీ భగవాన్జీ ఈ ఉద్యోగాలకి టోపిల్ పెట్టుకుని వెళ్ళొచ్చా నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా అయితే నాకు స్టీల్ ప్లేట్ నాకు బంకులో కానీ కన్ఫ్యూజ్ అయ్యా ఆయన్ని అందరికీ ఒక చోట ఇప్పించండి సార్ కలిసి పని చేసుకుంటాం జీతం ఎంత అండి థర్టీ థౌజండ్ నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకిచ్చే జీతం అంటే తిరిగి ఇవ్వలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాట్యుటీ పీఎఫ్ఓ సీఎఫ్ఓ ఇప్పుడు అంత సార్ ఏం నువ్వు వ్యాక్ చేస్తావు మీరు ఇదంతా నువ్వు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచివాడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా నిల్తుందో నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి కూడా కారం తీసుకుంటాను మా గడబులు విషయం మీరు అపార్థం చేస్తా మాకంత పొజిషన్ లేదండి బాబు ఓ నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీరు నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమి చాలు నేను డబ్బులు విషయంలో అసలు నమ్మను మీరు అలా అంటే భావ్యం కాదు ఏదో జయసీ సిఫార్సు వల్ల సైడ్ అయ్యి శుక్రమహద మొదలైంది ఉద్యోగం అదే వెతుకుంటూ వచ్చింది అందుకని కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా జీతం ముప్పై వేలు నెలల ప్రమోషన్లు సిఎఫ్లు ఇవన్నీ నువ్వు చదువుకే అబ్బాయి దీనికి చదువుకి సంబంధం లేదండి చెప్పాను కదా దశ అది దాని పవర్ అనుకోండి ఏంటండి వాడన్న ప్రతి దాన్ని ఎలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్షల లక్షల పోస్ట్ చదివించారు అమ్మ అనులేము అని పెట్టుకో లక్షలు ఇక్కడ ఊరుకోరా మాట వర్ష కనాలి ఒక పాటికి వేలిస్తే వాటి జీవితం సెటిల్ అయిపోతుందట్టు నాటక అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మా నాకు జోవం రాగానే మే అందరికి శిల్పైన షిఫ్ట్ చేస్తానే ఓకే చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అదే ఇవ్వకండి సర్లే ఇప్పటికి అంత డబ్బు ఉంటే కష్టం కానీ నా ఎరటి కొండ మళ్ళీ నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ ఇవ్వండి భగవాన్జీ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లా ఉన్నారు చూడటం గల కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరిద్రం మీకు తెలియదు కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షల బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాకా పెట్టకండి రే ఆ గోల్సివరా తొందరగా ఎవరా ఆయన కోపం వస్తుంది ఇది తీసుకోండి తీసుకోండి ప్లీజ్ భగవాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వరరావు గారు ఎందుకో మోసాన్ని భరించలేను అది నా బలహీన ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్లో చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీకి వెళ్ళి మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక్కడ నుంచి వేగం పుంజుకుంటాను భగవాన్ గారు మీరెవరు ఆయన క్లోజ్ ఫ్రెండ్స్ సరే లోపల రండి పదా సార్ వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు వెళ్ళి నేను మాట్లాడతా సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నావు సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సింది అందనట్లేదు ఏంటది ఏంటంటే ఒక్కోడు పాతిక వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వటం కూడా నేరం మీ భగవాన్ గారు ఒక ఫోర్ ట్వంటీ మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒట్టిమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండ్లింగ్ రికార్డ్ తక్కువే నా గోల్ చెలుగు లాగేస్తాడు వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలన్నా బంక్ లో కావాలన్నా స్టీల్ ప్లాంట్ లో కావాలన్నా షిప్ యార్డ్ లో కావాలన్నా అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పిస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందాం ఇబ్బంది ఏమీ లేదు ఆఫ్రేష్ యార్డ్ లో కావాలన్నా గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోటాలు ఏమయ్యా ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించు ఎంట పడుతున్నారు నువ్వు టచ్ లో પોનીએ આલેસ Keep Point five. Come oh, sir. Three.